Rowdy Janardhana.
Yeah, hello everyone. So నిన్న rowdy Janardhana Vijay Devarakonda కొత్త సినిమా టైటిల్ గ్లింప్స్ రిలీజ్ చేశారు. టైటిల్ చూసినాక అదిరిపోయింది. ఏదో కొత్తగా డిఫరెంట్గా స్టైల్గా ప్రయత్నిస్తాడు అనిపించింది vijay Devarakonda అన్న. సో ఒప్పుకోవాలి vijay Devarakonda అన్న, ఎందుకంటే ఒక్కొక్క సినిమాకు ఒక్కొక్క యాంగిల్లో కనిపిస్తుంటాడు, స్టైల్ చేంజ్ చేస్తుంటాడు, హెయిర్ స్టైల్ కానీ అన్న లుకింగ్ కానీ చాలా ఫోకస్ చేస్తుంటాడు తన హ్యాండ్స్ పైన అందం పైన. సినిమాలలో ఎక్కువగా కన్వర్ట్ అవుతుంటాడు. అటు అర్జున్ రెడ్డి లాంగ్ తోటి ఆ సినిమాలలో మూడు రకాలుగా కనిపించి మెప్పించాడు. దాని తర్వాత వచ్చిన సినిమా గీత గోవిందంలో ఒక న్యాచురల్ గా కనిపించాడు. సో సినిమా సినిమా తగ్గట్టుగా లుక్స్ అయితే చేంజ్ చేస్తుంటాడు. కానీ కంటెంట్ పరంగానే ఎక్కడో తప్పిపోతున్నాడు అనిపిస్తుంది ఈ మధ్యలో. సో ఫస్ట్ నుండి రిలీజ్ అయిన అర్జున్ రెడ్డి కానీ, టాక్సీవాలా కానీ, గీతా గోవిందం కానీ ఆ మూడు అయితే బ్లాక్ బస్టర్లే. అసలు అన్న తిరుగులేని ఒక వెనకకు తిరగకుండా ముందుకు నడిచాడు అంటారు కదా, కంబ్యాక్ అనేది ఆమె రేంజ్ లో ఇచ్చాడు, అంత పాపులర్ అయ్యాడు అప్పుడు ఆ ఉన్న వేలో అన్న ఉన్న ఫామ్ లో. సో దాని తర్వాత లైగర్ కానీ వచ్చిన సినిమా, ఫ్యామిలీ స్టార్ కానీ, దాని తర్వాత వచ్చిన అన్ని సినిమాలు కానీ డిజాస్టర్ కిందనే పడిపోయినాయి. రీసెంట్గా వచ్చిన కొత్త సినిమా కూడా అది కూడా పోయింది. దాన్ని కూడా ఏదో వచ్చింది బ్లాక్ బస్టర్ అయింది అని చెప్పారు తప్ప అది హిట్ కాలేదు, పోయలేదు, చేయలేదు. సో మ్యూజిక్ పరంగా హిట్ అయింది, కొంచెం స్టోరీ ఎక్కడో డల్గా అయింది, హిట్ టాక్ వచ్చింది, అటు ఫ్లాప్ టాక్ వచ్చింది, రెండు విధాలుగా నడుచుకుంటూ వచ్చింది. ఓవరాల్గా అయితే ఇంకా vijay Devarakonda మంచి కంబ్యాక్ కావాలని కోరుకుంటున్నారు తన ఫ్యాన్స్ అయినా అన్న కూడా. ఈ మధ్యలో యాడ్స్ లో ఎక్కువ కనబడుతున్నాడు తప్ప సినిమాల పైన ఎక్కువ ఫోకస్ చేస్తుండో లేదో తెలియదు, కానీ లుక్స్ పరంగా అయితే బాగా ఫోకస్ చేస్తున్నాడు. కంటెంట్ పరంగా మరి చూసుకుంటున్నాడో లేదో కానీ ఈ సినిమాలో కూడా ఒక డిఫరెంట్ లుక్ లో కనబడ్డాడు. రౌడీ అంటే ఎలా ఉంటాడు, ఎలా కనిపిస్తాడు, మన ఆడియన్స్ కి ఎలా కనిపిస్తే ఒక రౌడీ లాగా మనం యాక్సెప్ట్ చేస్తాం అన్న వేలో కనిపించాడు నిన్న రిలీజ్ అయిన గ్లిమ్స్లలో. rowdy Janardhana అంటే అదే జనార్దన్ లాగా కనిపించాడు. డైలాగ్ కూడా అదిరిపోయింది, కొంచెం బూతు మాటలతో కానీ అందరి ఇంటి పేరుతో పెట్టుకున్నట్టు కదా నేను ఇంటి పేరునే రౌడీగా మార్చుకున్నాను డైలాగ్ కొట్టడం కానీ అదిరిపోయింది, సెట్ అయింది అనిపించింది. ఆ లుక్స్ కూడా ఆ నరకడం చూస్తుంటే మాత్రం గట్టిగానే ప్లాన్ చేస్తారు అనిపించింది. సో డైరెక్టర్ కూడా అంతకుముందు తీసిన ఫస్ట్ సినిమా అయితే రాజావారు రాణి గారు అనే సినిమా కూడా అది కూడా మంచి బ్లాక్ బస్టర్ సినిమానే. మరి డైరెక్టర్ కూడా కొత్త డైరెక్టర్ ఏం కాదు, నాకు మంచి బ్లాక్ బస్టర్లే ఉన్నాయి. మరి స్టోరీ కూడా గట్టిగానే అనిపించింది, ఎందుకంటే dil raj ప్రొడక్షన్ లో వచ్చింది కాబట్టి కొంచెం ఆలోచించాల్సిందే ఏ రేంజ్ లో ఉండబోతుందని చెప్పేసి. కొండన్న dil raj మంచిగానే కంబ్యాక్ ఇవ్వబోతున్నారు నాకు తెలిసి ఈ సినిమాతో, ఎందుకంటే గేమ్ చేంజర్ తో dil raj ఎక్కడనో పడిపోయాడు, డిజాస్టర్ అయిపోయాడు. ఈ సినిమాతో అయినా మంచి కంబ్యాక్ ఇవ్వాలని అనుకుంటున్నాడేమో. ఎనీవే ఏదైనా ఈ టైటిల్ అయితే అదిరిపోయింది. కొండన్నకైతే మంచి కంబ్యాక్ అవ్వాలని కోరుకుంటున్నారు, ఎందుకంటే రీసెంట్ గా వచ్చిన సినిమాలన్నీ ఫ్లాప్ అవుతున్నాయి, ఎక్కడ కూడా ఒక మంచి కంబ్యాక్ కోసం ఎదురు చూస్తున్నాడు. rowdy Janardhana అనేది ఒక డిఫరెంట్ స్టోరీ లాగా అనిపించింది. మరి సేమ్ మళ్ళీ అదే సినిమా లాగా వచ్చిన సినిమా లాగానే ఇది కూడా ఉంటే మాత్రం ఇక కోలుకోవడం కష్టమే అని చెప్పాలి. లుక్స్ అయితే అదిరిపోయినాయి, ఒక డిఫరెంట్ లుక్ లో వచ్చాడు. ఆ హెయిర్స్ కానీ అన్న లుకింగ్ కానీ కొంచెం ఇందులో కన్వర్ట్ అయినట్టు అనిపించింది. చాలా బాగుంది గ్లిమ్స్ అయితే.